ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము సప్తవింశస్తబకము శ్లోకం మరియు తాత్పర్యము 6 నుండి 9 వరకు. శ్లోకం 6. ప్రసన్నో రక్తేంద్రనచనయనయోః క్యో పరిణ్యమా నకంభో బింబాస్తే స్మితమపి లసత్కాశ విశదం సరోజావహ పాణి కిణ విరహితః కోమలతమో జ్వలచ్చూలం త్వాసి జననీ తవ శంభాయ భయదం. తాత్పర్యము: అమ్మ, నీ ముఖము ప్రసన్నముగానున్నది. క్రోధ సూచకము కాగాని నీ కనులలో ఎర్రదనము గాని అధర స్పందనము గాని లేదు. నవ్వు కూడా రెల్లు పువ్వు వలె తెల్లగానున్నది. కమలముల వలె కోమలమైన నీ చేతి యందు ఆయుధధారణ వలన కలుగు కాయలు లేవు. అయినను మండుచున్న నీ శూలము శుంభాసురునకు భీకరమై ఉన్నది. శ్లోకం 7. వదే శంభుస్యాసీత్తవ జననీ యా కాచన తనుః దధానక్రియాः శక్తిः శశికిరణ సారోపమరుచిः ఇమాం ధ్యాయం ధ్యాయం స్మరహరసఖిః వ్యాకులమిదం మనో మే విశ్రాంతిం భజతి భజతాం కల్పలతికే. తాత్పర్యము: సేవించు వారి కోరికలను సఫలము చేయు కల్పలత మన్మదాంతక ప్రేయసి మాత శుంభాసుర సంహార సందర్భమున బ్రాహ్మణీ ప్రముఖ దివ్యశక్తులను ధరించి చంద్రకాంతితో వెలుగుతున్న అనిర్వచనీయమైన నీ మూర్తిని మాటిమాటికి ధ్యానించి వ్యాకులమైన నా మనస్సు ఇప్పుడు విశ్రాంతి పొందుచున్నది. శ్లోకం 8. యది త్వం సంహారే పటురసి సవిత్రిజగతస్తదేతత్వాం యాచే సరసరి గర్భాది వినుతే ఇమే మే పాప్మనో భగవతీ నదంతో బహువిధా స్తదేషు ప్రఖ్యాతం ప్రతిభయతమం దర్శయ బలం. తాత్పర్యము: బ్రహ్మాదుల చేత స్తుతింపబడిన భగవతి త్రిలోక జనని, నీకు సంహార కార్యమునందు సామర్థ్యము ఉన్న ఎడల నా ప్రార్థన వినుము. అనేక విధములైన నా పాపములు గర్జించుచున్నవి. అత్యంత భయంకరముగా ప్రసిద్ధమైన నీ బలమును నా పాప సంహారమునందు ప్రదర్శింపుము.
శ్లోకం 9. బిభేదోరః క్రోధోత్కనకకశ్యపోరబ్ధితనయా కుచోగ్రావల్లీఢై రతిసితసఖైర్యః కిల నఖైః త్వయా దత్తిశక్తిర్న హరిహర శరీరాయ జగతాం వినేత్రే పుంసేస్మై జననీ రణరంగస్థలరమే. తాత్పర్యము: అమ్మ సమరాంగణ విజయలక్ష్మి, విష్ణువు లక్ష్మీస్తన శిలలపై పదును పెట్టబడిన వాడిగోళ్లతో క్రోధావేశమున హిరణ్యకశ్యపుని వృక్షమును చీల్చనట. లోకశాసకుడై నరసింహరూపధారునియగు ఆ పురుషునకు నీవే శక్తినిచ్చితివి. ఇది సప్తమ శతకము సప్తవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 6 నుండి 9 వరకు. సశేషం. శుభం భూయాత్.